హాయ్ హలో అండి, welcome to our channel. ఇదైతే మా సాటర్డే రోజు పూజ అనమాట. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. సో సాటర్డే అప్పుడైతే మా మదర్ ఇలా వెంకటేశ్వర స్వామి నామంతో ఉన్న దీపం అయితే పెడుతూ ఉంటారు. నాకు ఇలా దీపం పెట్టి ఉన్నప్పుడు దేవుడి మందిరం చూడాలంటే చాలా ఇష్టం. ఎందుకంటే చాలా కళగా అందంగా కనబడుతూ ఉంటుంది. ఎప్పుడూ మా ఇంట్లో చూసినప్పుడు అందరూ అడుగుతూ ఉండేవారు చిట్టి గాజులు అని చెప్పేసి. చిట్టి గాజుల దండ ఇది చాలా డిఫరెంట్గా ఉంది చూడ్డానికని. మా ఇంట్లో అయితే మా మదర్ వేసారండి ఫస్ట్ ఫోటోలు అన్నిటికీ కూడా, చాలా బాగుంది అని చెప్పేసి మళ్ళీ నాకు కూడా అలాంటి దండలు అయితే ప్రిపేర్ చేసి ఇచ్చారు. బాగుంది కదా చూడ్డానికి ఇలా ఉంటే ఫోటో ఫ్రేమ్స్ అన్నిటికీ కూడాను. సో ఇక్కడైతే హారతి ఇస్తున్నారు, మీరు కూడా తీసుకోండి హారతి. ఇదైతే సాటర్డే రోజుదే అనమాట. ఇంక ఇక్కడైతే నేను జున్ను తింటున్నాను. జున్ను తింటుంటేనే నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ చాలా హ్యాపీ ఫీలింగ్ అయితే వస్తుందండి నాకు. సో అదనమాట. ఇంక ఇదైతే డీమార్ట్లో తీసుకున్న బౌల్. ఈ మధ్య కాలంలో అందరింట్లో కూడా ఉంటున్నాయి కదా, నేను జస్ట్ వీడియో కోసమని దీనిలో వేసాను అనమాట. ఇక్కడ ఏంటి అంటే మా మదర్ పెసరపప్పు ఇడ్లీలు చేస్తున్నారండి. విచిత్రంగా పెసరపప్పు ఇడ్లీలు ఏంటి అని చెప్పేసి అంటే, ఇక్కడైతే మా మమ్మీ పెసరపప్పు బూరెలు చేద్దాం అనుకుంటున్నారు. పెసరపప్పు బూరెలు చేయాలంటే ప్రాసెస్, పెసరపప్పును అయితే మిక్సీ ఆడేసి ఫస్ట్ ఇడ్లీలా వేస్తారండి. ఇంక ఇక్కడైతే మినపప్పుని ఇడ్లీని బియ్యాన్ని అయితే కలిపి మిక్సీ ఆడేశారు. ఇంక ఇక్కడైతే నేను టైం పాస్కి ఈ ఉడకపెట్టిన తంపడికాయలు అంటే నేను అవి తింటూ ఉన్నా రిలాక్స్గా. ఈ లోపు మా మమ్మీ ప్రాసెస్ అయితే చేస్తూ ఉన్నారు. నేను మధ్య మధ్యలో వంటగదిలోకి తొంగ చూస్తూ వెళ్ళి వీడియో అయితే తీసుకుని వస్తున్నాను. ఈ ఇడ్లీస్ని అయితే స్మాష్ చేస్తున్నారండి. మనం పచ్చిశనగపప్పుని అయితే డైరెక్ట్గా ఉడకపెట్టేసి చేస్తాం కదా, బట్ పెసరపప్పుని అలా చేయరంట, ఇలా బాయిల్ చేసుకుని మాత్రమే చేస్తారంటండి. అందుకోసం మా మదర్ కూడా అలా చేశారు. ఇదిగోండి, ఇన్స్టెంట్గా అనుకున్నాం కాబట్టి మా మదర్ ఒక 4 అవర్స్ ముందు మినపప్పుని ఇంకా బియ్యంని అయితే నానబెట్టేశారు. ఆ నానబెట్టిన దాన్ని గ్రైండ్ చేశారనమాట. అంటే బాగా ఇదేంటి దోశకు వచ్చేసేలా కాకుండా కొంచెం అటు ఇటు కాకుండా ఆడితే సరిపోతుంది. ఎవరికైనా ఇన్స్టెంట్గా చేసుకుని తినాలనిపించినప్పుడు ఇలా అయితే చేసుకోవచ్చు. ఇంకా కొబ్బరి అయితే మిక్సీ ఆడేసారు. మా మమ్మీ ఏదైనా చేస్తా అన్నప్పుడు హెల్ప్ చేయం సరి కదా, ఎందుకు మమ్మీ ఇవన్నీ ఇంత శ్రమ పడిపోతావు ఎందుకని డిస్కరేజ్ చేస్తూ ఉంటాం చేయనివ్వకుండా. బట్ వెరైటీస్ చేసి చేయడం అంటే మాకు చాలా ఇష్టం. ఇక్కడ నెయ్యి వేసుకుని కొబ్బరిని అయితే వేపేశారా. ఇంకొక పక్క ఇడ్లీ మొత్తం మొత్తం చిదిపారు కదా, ఈ కొబ్బరిలో వేసిన కొబ్బరిలో అయితే బెల్లం అయితే వేశారండి. ఇక్కడే మీరు ప్రాసెస్ చూస్తూ ఉండొచ్చు. మీరు కూడా ఈసారి ఎప్పుడైనా ట్రై చేయొచ్చా అంటే ట్రై చేయండి, డెఫినెట్గా టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఏంటో ఎలా ఉంటాయో అనుకున్నాను కానీ బట్ టేస్ట్ నిజంగా చాలా బాగుంది. ఇలా బెల్లం ఇంత పాకంలాగా వచ్చినప్పుడు యాలకుల పౌడర్ అయితే ఇక్కడ పక్కన పెట్టుకుని దంచేసి వేశారు.
ఇంకా కొంచెం ఉండల్లాగా అవ్వకుండా మంచిగా ఇది చేస్తే, మంచిగా స్మాష్ చేస్తే ఇడ్లీని అయిపోతుందండి. ఉండలేం అవ్వకుండా ఉందన్నమాట. లేదు కొంచెం జారవకుండా ఉండాలి అంటే తిక్కుగానే పట్టండి పాకం, అప్పుడేం జారవదు. లేదు అంటే కొంచెం జారినట్టు అయిపోద్ది. మా మమ్మీకి అయితే బాగానే వచ్చింది. ఇక్కడ కొద్దిగా బెల్లం ఎక్కువైంది అంతేగాని టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ చూసారా, కొంచెం ఇలా ఉన్నట్టు కనిపిస్తుంది కదా, కానీ కొబ్బరి బెల్లం మొత్తం పీల్ చేసింది ఆ ఇడ్లీ పీసెస్ని మొత్తాన్ని. మనమేమీ డౌట్ పడవసరం లేదు, తినడానికైతే టేస్ట్ రెడీగానే ఉంది ఇక్కడ అని అనుకుంటూ ఉన్నాం. ఈలోపు మా అమ్మమ్మ అయితే బెల్లం ఎక్కువ అవడం అయితే కొంచెం జారైనట్టు అనిపించింది, బట్ బాగా జారైతే ఏం అవ్వలేదండి. బాల్స్ అయితే చేస్తున్నారు మా అమ్మ. చేసిన తర్వాత మా మమ్మీ కిచెన్లోకి వచ్చి మళ్ళీ పొయ్యి అయితే పెట్టేసి ఆ బ్యాటర్, ఆడుకున్న బ్యాటర్ ఉంది కదా, దాన్ని తీసుకొచ్చి అయితే వీటిలో ముంచేసి గారెలు బూర్లు అయితే వేస్తున్నారు ఇక్కడ. సో ఫైనల్లీ ఇవే మా బూర్లు. ఇప్పుడు వీడియో చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు మళ్ళీ మమ్మీని అడిగి వేయించుకుని తింటే బాగుండు అని అనిపిస్తుంది నిజంగా. ఎందుకంటే అప్పుడు వేస్తున్నప్పుడేమో వద్దు మమ్మీ ఎందుకు మమ్మీ అన్నాం, కానీ ఆ కొబ్బరి బెల్లము పెసరపప్పు పేస్ట్ ఆడేసింది వేసి తింటే అండి నిజంగా టేస్ట్ చాలా బాగుంది. ఇక్కడ నేను వంటను ఎక్స్ప్లెయిన్ చేయడం కాదు, దాని టేస్ట్ని చెప్తున్నాను. అంటే టేస్ట్ వైజ్ చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు అని. వంట అయితే ఇది చూసి ట్రై చేయమని కాదు నా ఉద్దేశం. ఆల్మోస్ట్ అలవాటు ఉన్న వాళ్ళకైతే తెలిసిపోద్ది ఎలా చేసుకుంటే బాగుంటుంది మనం ఏంటి అని. బట్ ఇలాంటి ఒక రెసిపీ తింటే బాగుంటుందా లేదా, మనం ఇంట్లో చేసుకుంటే వస్తుందా రాదా అని డౌట్స్ ఉంటాయి కదా, దానికోసం అయితే నేను చెప్తున్నాను ఇంత డీటెయిల్డ్గా. నిజంగా లోపల పూర్ణం అయితే చాలా బాగుందండి. ఇంకన్నిసార్లు బాగుందని చెప్పడం కన్నా కూడా మీరు కూడా ఈసారి ఇంట్లో రెసిపీని అయితే ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడైతే మా మమ్మీ వేస్తున్నారనమాట కంప్లీట్గా. మాకు ఆ మాత్రం క్వాంటిటీకి ఎన్ని వచ్చినాయి అంటే అరౌండ్ ఒక 20 కాదు 1 డజన్ ఎంత వచ్చి ఉంటాయండి. నాకు పెద్ద ఐడియా లేదు. ఈసారి నేను కూడా ఎప్పుడన్నా ఇక్కడ ట్రై చేయాలి. ఇప్పటి వరకు బూర్లు అయితే నేను ఒక్కసారి కూడా వేయలేదు. ఈసారి ఎప్పుడన్నా బూర్లు ట్రై చేయాలి. మీరందరూ నన్ను బ్లెస్ చేయండి. ఏమైనా మంచి మంచి వంటకాలు ట్రై చేస్తూ ఉండు, చేసి మీ ఆయనకి మంచిగా పెడుతూ ఉండు అని మీరు నన్ను బ్లెస్ చేస్తే నేను అలానే చేసేస్తాను. ప్రాసెస్ పెద్ద ఎక్కువలా అనిపించింది కానీ ప్రాసెస్ అయితే అంత పెద్ద ఎక్కువేం కాదండి. ప్రాసెస్ కూడా మనకి సింపులే. బూరెలు ఏగుతూ ఉన్నాయి కదా. మీరైతే మీ ఇంట్లో మీరు రెగ్యులర్గా ఎలాంటి బూరెలు వేసుకుంటూ ఉంటారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి.
మేమైతే బూర్లు వేసుకునే చాలా తక్కువ, ఎప్పుడైనా పండగలప్పుడే వేస్తూ ఉంటాం అంతే. ఇదిగో చూడండి, ఇక్కడే మీరు చూడొచ్చు ఎన్ని వచ్చినాయో ఏంటో అన్నది. ఫస్ట్ టైం కాబట్టి మా మమ్మీ తక్కువ క్వాంటిటీకే ప్రిపేర్ చేశారు, అంత ఎక్కువ క్వాంటిటీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. బట్ పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. సో మీరు కూడా ట్రై చేయండి అని నేను చెప్తాను. ఇంక ఇక్కడ ఏంటి అంటే మా అమ్మమ్మ అయితే గోధుమలు ఏరుతున్నారండి. గోధుమలు ఏమైనా ఇది ఉందా ఏమైనా అని చూస్తున్నారు. గోధుమలు ఎందుకు అని చెప్పేసి అంటే గోధుమలు ఇంకా రాగులు కలిపి అయితే ఆడించేసి చపాతీ పిండికి అయితే చేసి మా ఇంట్లో వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 2 మంత్స్ నుంచి అయితే తింటున్నారంట. ఈసారి అయితే మా మమ్మీకి నాకు కలిపి కూడా చేయిస్తున్నారు. మా మమ్మీ నాకు కూడా ఒక 2 కేజీస్ వరకు ఇచ్చారనమాట. లైక్ గోధుమలు రాగులు మిక్సీ ఆడించింది అయితే, మిక్సీ కాదు మిల్లి, ఇవి ఏవైనా సరే మనం మిల్లు పట్టిస్తేనే బాగుంటాయండి. చేసేయచ్చు కదా అని మిక్సీ ఆడిస్తే అంత ఇదిగా ఏమీ రావు. సో బయట అయితే వెళ్ళి ఆడించుకున్నాము. ఈ లోపు అయితే మా ఊర్లో ఒక ఇదేంటి మిషన్ వర్క్ చేసే వాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాము. చిన్న పని ఉండి మా మదర్ ఏదో బ్లౌజ్ ఇస్తే అక్కడికి వెళ్తే నార్మల్గా ఊరికే తీసాను. వాళ్ళు ఇది కూడా ఆల్మోస్ట్ మిషన్ కొన్నప్పుడే వాడు ట్రైనింగ్ ఇస్తాడంట. ఎవరికైనా కొంచెం ఏదైనా చెయ్యాలి అని ఉంటే పెట్టుబడి పెట్టుకునే అమౌంట్ ఉంటే కనుక ఇలాంటివి ఏమైనా చేయండి. మనం అంత ఎక్కువ ఏం స్ట్రైన్ అవ్వవసరం లేదు. ఈ రోజుల్లో అందరూ వర్క్ చేయించుకుంటున్నారు, అందరూ హ్యాండ్ వర్క్కే వెళ్ళట్లేదు, మిషన్ వర్క్ కూడా చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. సో బాగుంది మిషన్ వర్క్ చేసేది కూడా.
ఓడిపోయా ఓడిపోయా ఓడిపోయా. మళ్ళీ ఇప్పుడు నేను వేస్తా. పులుసు పోయి. నేను పోస్తాను. చచ్చిపోయానా? నువ్వెయ్యి. ఓడిపోయా ఓడిపోయావు. ఎంత షార్ప్.
ఇక్కడ ఏం చేస్తున్నావు?
నేను నీ నోటి విన్నపన్న అతడు.
ఈరోజు వినాయక పండగ. ఎవరు చెప్పారు నీకు ఈరోజు వినాయక పండగని?
మొన్న అమ్మ నువ్వు నా అన్నత.
ఇప్పుడు దసరా నాన్న, ఇప్పుడు దసరా, వినాయక పండగ కాదు. ఒకటి ఎండంలో గులాబీ ఇలా ఎండిపోయి వాడిపోయినట్టు అయిపోయింది.